Welcome friends. ఈ వీడియో ఒక మిత్రుడు అడిగినటువంటి బేసిక్ డౌట్. మనము డిగ్రీల ప్రకారం చూసుకొని మెయిన్ డోర్ కానీ, టాయిలెట్స్ కానీ, బెడ్ పొజిషన్ కానీ, పూజ గది కానీ, కిచెన్ కానీ ఇవన్నీ నిర్ణయించుకోవాలని తెలుసుకున్నాం కదా. అయితే జనరల్గా ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒక ఈస్ట్ ఫేసింగ్ హౌజు, ఇది జీరో డిగ్రీస్కి ఉంది, అంటే నార్త్ జీరో డిగ్రీస్కి ఉంది, ఈస్ట్ నైంటీ డిగ్రీస్కి ఉంది. ఒకవేళ తిరిగిపోయింది అనుకోండి, ఎట్లా మరి అని అడగండి అడగడం జరిగింది ఒక మిత్రుడు. సో ఇట్లా చాలామంది అడిగారు ఇదివరకు కూడా. సో ఒకసారి ఇది వివరిస్తే బెటర్ అని చెప్పి అనుకొని ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒక ఇల్లు, ఇది ఒక ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు. ఇప్పుడు ఇది నైంటీ డిగ్రీస్ ఉంది. నైంటీ డిగ్రీస్ ఉంటే మనకు టాయిలెట్స్ ఎక్కడ వచ్చినాయి అంటే ఒకటి సౌత్ సౌత్ వెస్ట్లో వచ్చింది, ఇంకొకటి వెస్ట్ నార్త్ వెస్ట్లో వచ్చింది. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ డిగ్రీస్ తిరిగిపోయింది, ఒక ట్వంటీ డిగ్రీస్ టిల్టెడ్ అయింది. ఇక్కడ ఉండాల్సిన నార్త్ ఇలా చూస్తుంది అనుకుందాం. అప్పుడు ఏమవుతుంది అంటే ఈ వెస్ట్ నార్త్ వెస్ట్ కాస్త ఇక్కడ ఉండాల్సిన వెస్ట్ నార్త్ వెస్ట్ ఇక్కడికి వచ్చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఫుల్ఫిల్ అయిపోయింది. ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ ఇది నార్త్ వెస్ట్ వస్తుంది, ఇది వెస్ట్ నార్త్ వెస్ట్ తిరిగిపోలేదు, ఇంకా కొంచెం ఇక్కడికి ఉందనుకోండి, ఈ బెడ్రూమ్ ఈ బాత్రూమ్ సైజు కొంచెం పెంచుకొని మొదట టాయిలెట్ ఇచ్చుకోవాలి, తర్వాత బాత్ ఇచ్చుకోవాలి. ఈ విధంగా మనము కమోడ్ పొజిషన్ అనేది వెస్ట్ నార్త్ వెస్ట్లో వచ్చేలాగా చూసుకోవాలి. ఈ సైజ్ అడ్జస్ట్ చేసుకోవాలి. లేదు పూర్తిగా ఒకవేళ ఇది నైంటీ డిగ్రీస్ కాదు, ఇది జీరో డిగ్రీస్ కాదు, మైనస్ టెన్ డిగ్రీస్ వచ్చింది అనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ వస్తుంది నార్త్ వెస్ట్, ఇక్కడ వచ్చి వెస్ట్ నార్త్ వెస్ట్ ఇక్కడ వస్తుంది. వెస్ట్ నార్త్ వెస్ట్ అంటే ఈ మూలకు వస్తుంది. ఈ మూలకు వచ్చినప్పుడు ఏం చేయాలంటే దీన్ని మనము ఈ టాయిలెట్ని ఏం చేయాలంటే ఇలా డివైడ్ చేసుకొని కమోడ్ ఇక్కడ ఇచ్చుకోవాలి, ఈ మూలకు వచ్చేలాగా ఇచ్చుకొని ఇది డ్రెస్సింగ్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఒకవేళ మనకు టాయిలెట్ నార్త్ ఫేసింగ్ రావాలి కదా, నార్త్ ఫేసింగ్ రావాలన్నప్పుడు ఏం చేస్తామంటే ఇక్కడ ఒక గోడ కట్టుకొని టాయిలెట్ అనేది ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని ఇది స్నానానికి బాత్, ఇది బాత్కు ఉపయోగించుకోవాలి, ఇది టాయిలెట్కు ఉపయోగించుకోవాలి. ఈ రకంగా ఇది అడ్జస్ట్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ ఒక టాయిలెట్ ఉంది, ఇది సౌత్ సౌత్ వెస్ట్లో వచ్చింది. జీరో డిగ్రీస్ ఉంటే ఇక్కడ వచ్చింది కదా. ఒకవేళ పది డిగ్రీలు తిరిగింది, పదిహేను డిగ్రీలు తిరిగింది అనుకోండి, ఈ సౌత్ సౌత్ వెస్ట్ కాస్త ఇక్కడికి వస్తుంది. ఇక్కడికి వచ్చినప్పుడు ఏం చేయాలి? ఈ రూమ్ సైజుని పెంచుకోవాలి. ఈ రూమ్ ఇక్కడికి వస్తుంది, టాయిలెట్ ఇక్కడ దాకా వస్తుంది. ఈ విధంగా చేసుకొని ఇక్కడ కమోడ్ పెట్టుకోవాలి, ఇక్కడ బాత్, ఇది టాయిలెట్, ఇది బాత్. డోరు ఇలాగ వస్తుంది. లేదంటే ఇది కామన్ బాత్రూమ్ అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఇక్కడ టాయిలెట్ ఇలా ఇచ్చుకొని మనము దీనికి ఇలాగ డోర్ పెట్టుకొని ఇది కామన్ బాత్రూమ్ కింద మరియు ఇది అటాచ్డ్ బాత్రూమ్ కింద వాడుకోవచ్చు. ఈ రకంగా అడ్జస్ట్ చేసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ కమోడ్ పొజిషన్ ఏదైతే ఉందో వెస్ట్ నార్త్ వెస్ట్లో మరియు సౌత్ సౌత్ వెస్ట్లో వచ్చేలాగా జాగ్రత్త తీసుకుంటే సరిపోతుంది. అటు తిరిగిందా ఇటు తిరిగిందా ఎక్కడికి వస్తుంది చూసుకొని అక్కడ టాయిలెట్ వచ్చేలాగా డిజైన్ చేసుకోవాలి. కొన్నిసార్లు ఇట్లా కూడా తీసుకోవచ్చు ఫ్రెండ్స్. మధ్యలోకి వచ్చింది అనుకోండి ఒకవేళ వెస్ట్ నార్త్ వెస్ట్ ఇలా తీసుకోవచ్చు. డోర్ అనేది ఇక్కడ పెట్టుకోవచ్చు. ఇది ఆర్చ్, ఇక్కడ హ్యాండ్ వాష్ పెట్టుకోవచ్చు. ఈ విధంగా మనము అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. ఆ ప్లేస్ అనేది ఎక్కడ వస్తుంది, వెస్ట్ నార్త్ వెస్ట్ ఎక్కడ వస్తుంది అక్కడికి అటు జరుపుకోవడమా ఇటు జరుపుకోవడమా, రూమ్ సైజ్ పెంచుకోవడం తగ్గించుకోవడం చేసి, లేదంటే డ్రెస్సింగ్ వదిలిపెట్టి అప్పుడు west north west toilet adjust చేసుకోవాలి. డిగ్రీలను బట్టి సౌత్ సౌత్ వెస్ట్ది కూడా పైకి జరగడమా కిందికి జరగడమా. ఒకవేళ పైకి జరిగింది అనుకోండి, ఈ పొడవు తగ్గింది అనుకోండి, వెడల్పులో పెంచుకోవాలి. ఈ రకంగా డిగ్రీలు తిరిగిపోయినప్పుడు అడ్జస్ట్మెంట్ చేసుకొని ప్లాన్ చేసుకోవాలి. అలాగే సెంటర్ పాయింట్ ఆధారంగా ఈ విధంగా జయంతలో వచ్చే విధంగా డోర్ పెట్టుకోవాలి. అలాగే పూజ రూమ్ కూడా సౌత్లో వచ్చేలాగా ఈస్ట్లో వచ్చేలాగా పెట్టుకోవాలి. నార్త్ ఈస్ట్ నుంచి ఈస్ట్ రావచ్చు, ఈవెన్ నార్త్ నార్త్ ఈస్ట్లో కూడా పూజ గది రావచ్చు. ఈ విధంగా అడ్జస్ట్మెంట్ చేసుకొని మనం డిగ్రీలు వేసుకోవాలి. ముందే డిగ్రీలు వేసుకొని దాని ప్రకారం టాయిలెట్ ఎక్కడ రావాలో అక్కడ మార్కింగ్ చేసుకొని అప్పుడు రూమ్ సైజ్ అడ్జస్ట్మెంట్ చేసుకొని ప్లాన్ తయారు చేసుకోవాలి. ఇది మనకు డిగ్రీలు తిరిగిపోయినప్పుడు పాటించాల్సినటువంటి జాగ్రత్త. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్స్ రూపంలో తెలియజేయండి, జవాబిస్తాను. Thank you.